pratidhwani కి స్వాగతం. రాష్ట్రంలో లోక్‌సభ ఎన్నికల బరిపై అన్ని పార్టీలు గురిపెట్టాయి. అసెంబ్లీ ఎన్నికల విజయంతో మెజార్టీ ఎంపీ సీట్లు గెలవాలని హస్తం పార్టీ, మోడీ చరిష్మాతో ఎంపీ సీట్లు గతం కంటే పెంచుకోవాలని కాషాయ పార్టీ కదం తొక్కుతున్నాయి. మరోపక్క తెలంగాణలో అధికారాన్ని కోల్పోయిన గులాబీ పార్టీ మాత్రం శ్రేణుల్లో విశ్వాసాన్ని పునరుద్ధరించేందుకు గౌరవప్రద స్థానాల్లో గెలవాలని ఆశపడుతోంది. మరి ఓటరు చూపు ఎవరి వైపు? సమీకరణాలు ఎటువైపు? తెలంగాణ ఫలితాలు దేశవ్యాప్తంగా కాంగ్రెస్కు ఊపునిస్తాయా? భాజపాకు దక్షిణాదిలో పట్టు పెంచుతాయా? గులాబీ పార్టీ పార్లమెంటు ఎన్నికల్లో అయినా పట్టు సాధించేనా? ఆయా పార్టీల్లో కూడికలు, తీసివేతల ప్రభావం ఎంత? తెలంగాణ తాజా రాజకీయ ముఖ చిత్రం ఏం చెప్పబోతుంది? ఇది నేటి pratidhwani. ఇదే అంశంపై ఈరోజు pratidhwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ టి పాపిరెడ్డి గారు, ఉన్నత విద్యామండలి మాజీ చైర్మన్, అలాగే డాక్టర్ ఆరుట్ల జానకిరెడ్డి గారు కూడా మనతో జాయిన్ అవుతారు, పొలిటికల్ సైన్స్ నిజాం కాలేజీ నుంచి. పాపిరెడ్డి గారు నమస్తే అండి. పాపిరెడ్డి గారు, తెలంగాణ లోక్‌సభ ఎన్నికల్లో ప్రధాన పోటీ అసలు ఎవరెవరి మధ్య ఉండబోతోంది, దానికి కారణాలేంటి?
నమస్కారం అండి. ఈసారి 2024 ఎంపీ ఎలక్షన్స్లో తెలంగాణ రాష్ట్రంలో ప్రధానమైన పోటీ కాంగ్రెసు మరియు బీజేపీ మధ్యనే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లే కనబడుతుంది. దాదాపుగా అది క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఇవాళ ప్రధాన పోటీ కాంగ్రెసు మరియు బీజేపీ మధ్యనే ఉంటుంది. BRS third position. దానికి కారణాలు ఏంటంటే ఇవాళ ఈ ఎంపీ ఎలక్షన్స్ కేంద్ర ప్రభుత్వ ఎన్నికలు కాబట్టి ఒక దిక్కు అధికార పక్షం బీజేపీ, ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ కాబట్టి రెండు పార్టీల మధ్యనే పోటీ ఉంటుంది. ఓటర్స్ కూడా ఎక్కువగా ఈ రెండు పార్టీల వైపే మొగ్గు చూపుతారు. ఇంకా బీఆర్ఎస్కు వస్తే బీఆర్ఎస్ మొన్న 23 ఎమ్మెల్యే ఎలక్షన్స్లో చూపెట్టిన అంత ప్రభావం కూడా ఈసారి చూపెట్టే అవకాశం లేదు కాబట్టి ఈసారి ఖచ్చితంగా నా ఉద్దేశంలో ఈ పోటీ ప్రధానంగా కాంగ్రెసు మరియు బీజేపీ మధ్యనే ఉంటుంది. ఇవే ఎక్కువ స్థానాలు గెలుచుకుంటాయి.
అంటే మరి బీఆర్ఎస్ పరిస్థితి ఏంటండి? కవిత అరెస్ట్ అనేది ఏమి బీఆర్ఎస్కి సింపతి ఉండదంటారా?
ఎట్లాంటి సింపతి ఉండే అవకాశం లేదండి. ఎందుకంటే ఇది ఇప్పటికీ చాలామందిలో ఏంటంటే ఎప్పుడూ అరెస్ట్ కావాల్సిన విషయం బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా కుమ్మక్కై కొంతమేరకు కవిత గారిని అరెస్ట్ చేయలేదనేది అభిప్రాయం జనాలలో బలంగా ఉండే. ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత కూడా పెద్దగా సింపతి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ అధినాయకత్వం కాల్ కూడా ఇచ్చింది. తెల్లారి ఆమె అరెస్ట్ అయిన తెల్లారి పెద్ద ఎత్తున రాస్తారోకోలు బంధులు నిర్వహించాలని, కానీ పెద్దగా జనాల నుంచి స్పందన రాలేదు. పెద్దగా ఈవెన్ కార్యకర్తలలో కూడా నాయకులలో కూడా అనుకున్నంత మేరకు అధినాయకత్వం కోరుకున్నంత మేరకు స్పందన రాలేదు. కాబట్టి చాలామంది మేము కూడా క్రాస్ సెక్షన్లు అడిగినాం, ఈవెన్ మహిళలలో కూడా పెద్దగా స్పందన రాలేదు. కాబట్టి కవిత గారి యొక్క అరెస్ట్ అనేది ఈసారి బీఆర్ఎస్ ఎలక్షన్స్కు పెద్దగా ప్రయోజనం ఏమి ఉండదు. కాకపోగా ఇంకా ఇది ఈ ఈ విషయాలు ఇంకెక్కువగా చర్చ జరిగితే బీఆర్ఎస్ ఇంకా కొంత నష్టపడే అవకాశం ఉంటుంది కాబట్టి పెద్దగా దాని ప్రభావం ఉండదు.
రైట్ అండి. జానకిరెడ్డి గారు, ఇటీవలే అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి రాష్ట్రంలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ 14 ఎంపీ సీట్లు గెలుస్తామంటోంది. అంత ధీమాగా చెప్పడానికి కారణాలు ఏంటండి?
అధికారంలోకి వచ్చింది కాబట్టి మేడం, ఎందుకంటే రూలింగ్లకు వచ్చినటువంటి పార్టీ ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉంటుంది. కామన్గా ఆపోజిషన్లో ఉన్న పార్టీ కంటే రూలింగ్ ఉన్న పార్టీ కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఆ యొక్క విజయ పరంపరలో మొన్నటే ప్రమాణ స్వీకారం చేసి మరి రేవంత్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి గత పార్టీ చేసిన తప్పులను ప్రజల్లోకి తీసుకొచ్చి వాళ్ళు చెప్పిన 6 ఏదైతే పథకాలు ఉన్నాయో వాటిని ప్రజల్లోకి ఒక్కొక్కటి అనుకున్న 100 రోజులలో ప్రవేశపెట్టి ఈ ఎంపీ సీట్లలో కూడా ఎక్కువ సీట్లు గెలిపించుకొని ఆ రాహుల్ గాంధీ, సోనియా గాంధీకి కానుకగా ఇవ్వాలని కాన్ఫిడెన్స్తోనే చెప్తుంది ప్రతి పార్టీ.
సో మోదీ చరిష్మానే ఎక్కువ ఉంటుందని అంటున్నారు.
ఎందుకంటే చెప్పనా మేడం, కంటిన్యూ ఏమంటారు?
Please continue sir.
ఇప్పుడు కామన్గా ఏ పార్టీ అయినా అంపశయ్య మీద ఉన్న పార్టీ కూడా ఏం చెప్తుందంటే మేము గెలిపే ధీమాగా చెప్తుంది. ఎందుకంటే ఓటర్లలో పార్టీ బలమైనటువంటి వాదనను వినిపిస్తే తప్ప ఆత్మన్యూనతా భావాన్ని ఏదైతే ఇబ్బందికరంగా మేము ఓడిపోతాము, వాళ్ళ పార్టీకి కొన్ని సీట్లు గెలవలేకపోయినా మేము 14 గెలిచి సోనియా గాంధీకి ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపిస్తాము అనే హామీ ఇవ్వాలని ఆ రేవంత్ రెడ్డి గారు ఎంతో ఉత్సాహంతో చెప్తున్న విషయాలు చూస్తున్నాం. అలానే ఈ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఏదైతే మహాలక్ష్మి స్కీమ్ ఉందో, తర్వాత 500 రూపాయలు వంట గ్యాస్లో సబ్సిడీ ఉందో, ఇంకా ఆ తర్వాత ఏదో 2 లక్షల రుణమాఫీ, ఇలాంటి పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయి ఇవన్నీ చారిస్మాటిక్ స్కీమ్స్ మేడం. వాస్తవానికి ప్రజలు కోరుకున్నది ఏంది, పాలకులు ఇస్తుంది ఏంది, అది డిఫరెంట్. ఈ జనాకర్షణ పథకాల ద్వారా గత ప్రభుత్వాలు ఇప్పటి ప్రభుత్వం కొనసాగిస్తుంది ఏంటంటే పబ్బం గడుపుకొని 5 సంవత్సరాలు కాలం ఎల్లదీసుకునే ప్రభుత్వాలని చూస్తున్నాం తప్ప రాజ్యాంగంలో ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏమన్నారు, ఆయన నాయకత్వంలో కాన్స్టిట్యూషన్ బాడీ ఏర్పడి ఆ రచనా సంఘానికి అధ్యక్షుడిగా పనిచేసి ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచిత న్యాయం, ఈ 3 స్కీమ్స్ మాత్రమే ప్రజలకు ఇవ్వాలి, అంతే తప్ప మిగతా ఏ స్కీమ్స్ ఇవ్వద్దు అని రాజ్యాంగంలో మనకు forefathers of our Indian constitution already చెప్పి ఉన్నారు మేడం. అయినా వాటి వైపు మళ్ళకుండా ఎంతసేపు ఈ యొక్క తాత్కాలిక ప్రయోజనాల ద్వారా దీర్ఘకాలిక ప్రయోజనాలను తాకట్టు పెట్టే విధంగా అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ గత 50 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల నుంచి 75 సంవత్సరాల స్వాతంత్ర స్వర్ణోత్సవాలు జరుపుకున్న అవే స్కీమ్స్ ప్రజలను మభ్యపెట్టి తమ పరిపాలనను 5 సంవత్సరాలు గడుపుకుంటూ వస్తున్న విధానాన్ని మనం 75 సంవత్సరాలుగా ప్రజలందరూ చూస్తున్నారు.
ఓకే,
మీ మీడియా కూడా చూస్తూ ప్రత్యక్ష సాక్షిగా నిలబడ్డది మేడం.
రైట్. పాపిరెడ్డి గారు, 2019 పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలో భాజపాకు వచ్చిన ఓట్లు చూస్తే 19.45% ఉంది. మరి 2023 అసెంబ్లీ ఎన్నికల్లో చూస్తే 13.90% ఓట్లు వచ్చాయి. ఈ సార్వత్రిక ఎన్నికల్లో భాజపా పెర్ఫార్మెన్స్ ఎలా ఉండొచ్చు అంటారు?
ఈ 2024 ఎంపీ ఎలక్షన్స్లో భాజపా బీజేపీ పర్ఫార్మెన్స్ హెచ్చుగానే ఉంటుంది. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వ ఎన్నికలు, మోడీ ప్రధానమంత్రి ఎన్నికలు కాబట్టి జనాలలో ఒక టాక్ అయితే ఇప్పుడు బలంగా ఉన్నది. ఏంటంటే ఇది మోడీ ఎలక్షన్స్ కాబట్టి మోడీకి ఓటేయాలన్నది ఇప్పుడు దాదాపుగా చాలా వర్గాల నుంచి కూడా ఈ మాట వినబడుతున్నది. ముఖ్యంగా యూత్, అర్బన్ ఏరియాలలో ఇంకా దీని ప్రభావం చాలా ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఎమ్మెల్యే ఎలక్షన్స్, అది స్థానిక ఎలక్షన్స్ కాబట్టి అప్పుడు మేము విస్తృతంగా జనాలలో తిరిగినప్పుడు కూడా అప్పుడు ఒకటే మాట అన్నారు, ఏంటంటే ఈసారి మాత్రం మనం కాంగ్రెస్కి వేద్దాం, వేసి ఈసారి బీఆర్ఎస్ని ఓడించాలి అనేది ఒక బలమైన అభిప్రాయం జనాలు వ్యక్తపరచడం జరిగింది. కానీ అప్పుడే జనాలు మాట్లాడుతూ ఎంపీ ఎలక్షన్లో మాత్రం మేము మోడీకి, అంటే మొన్న కాంగ్రెస్కి వేసిన వాళ్ళు కూడా కొందరు అప్పుడే చెప్పారు ఏంటంటే మేము రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో మేము మోడీకి వేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈసారి 20 నేను అనుకుంటా ఓటింగ్ శాతం కూడా తన పెద్ద ఎత్తున పెరుగుతుంది. సీట్ల సంఖ్య కూడా పోయిన సంఖ్య దానికన్నా కూడా వాళ్ళకి ఎంపీ సీట్లు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఈసారి ప్రధానమైన పోటీ కాంగ్రెస్కు బీజేపీకే. ఎందుకంటే మనం 2019 ఎలక్షన్స్ చూసుకున్నప్పుడు మొత్తం 17 సీట్లలో ఎంఐఎం ఒక సీటు, తర్వాత కాంగ్రెస్ 3 సీట్లు, బీజేపీ 4 సీట్లు, 9 సీట్లు బీఆర్ఎస్ గెలవడం జరిగింది. కానీ ఈసారి బీఆర్ఎస్ పరిస్థితి అంత ఆశాజనకంగా లేదు కాబట్టి ఆ 9 సీట్లను ఒకవైపు కాంగ్రెసు, ఒకవైపు బీజేపీ పెద్ద ఎత్తున అవి ఈ రెండు పార్టీలు కూడా పంచుకొని లేదా ఆ సీట్లను తీసుకునే అవకాశం ఉన్నది. కాబట్టి ఇటు బీజేపీకి పేరసారికి 4 కన్నా కూడా వాళ్ళ పరిస్థితి చాలా మెరుగవుతుంది. కాంగ్రెస్కి 3 సీట్ల నుంచి కూడా గణనీయంగా వాళ్ళ పరిస్థితి కూడా మెరుగవుతుంది. కాబట్టి ఈసారి బాగా నష్టపోయే పార్టీ ఏదంటే బీజేపీ, మన బీఆర్ఎస్. అది దాదాపుగా ఇప్పుడు మనం ఈ ఒక ఎంఐఎం సీటు తీసేస్తే 16 సీట్లలో వాళ్ళు గెలవడానికి ఆశాజనకంగా కొంత గెలుస్తామని కొంత నమ్మకం ఉన్నది. ఒకటే ఒక సీటు కనబడుతున్నది మెదకు తప్ప మిగతా ఏ పార్లమెంటరీ నియోజకవర్గాల్లో కూడా వాళ్ళు గెలిచే అవకాశాలు లేవు. ఎందుకంటే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే చాలా మటుకు సిట్టింగ్ ఎమ్మెల్యే ఎంపీస్ ఎవరు కూడా పోటీ చేయడానికి ఇష్టపడలేదు. ఆ సిట్టింగ్ ఎంపీస్ నుంచి కొందరు కాంగ్రెస్కి రావడం జరిగింది, కొందరు బీజేపీకి పోవడం జరిగింది. ఈ రకరకాల ఆ విషయాలు బట్టే మనకు అర్థమవుతున్నది ఏంటంటే ఈ సిట్టింగ్ ఎంపీలకు ఎవరికి కూడా మేము బీఆర్ఎస్ తరఫున పోటీ చేసి విజయం సాధిస్తామన్న ఒక విశ్వాసం కానీ నమ్మకం కానీ లేదంటే మనకు బీఆర్ఎస్ యొక్క పరిస్థితి మనకు పూర్తిగా అవగాహన అవుతున్నది. కాబట్టి ఇప్పుడు ఈ ఈ 9 సీట్లలో ఒక సీటు మాత్రమే వాళ్ళకి వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ 8 సీట్లు అంతకుముందు 2019లో వచ్చిన ఆ 9 సీట్లలో ఒక సీటు పోతే 8 సీట్లలో మాత్రం అటు బీజేపీ కొన్ని సీట్లు వస్తాయి, ఇటు కాంగ్రెస్ కొన్ని సీట్లు వస్తాయి. కాబట్టి ఈ నెట్ రిజల్ట్ ఏంటంటే ఇవి రెండు పార్టీలు కూడా పెద్ద ఎత్తున ఎంపీల పొజిషను ఇంప్రూవ్ అయ్యంటే వాళ్ళు ఎక్కువ స్థానాలు నిలబెట్టుకోవడానికి అవకాశం ఉన్నది.
రైట్. జానకిరెడ్డి గారు, ఇటీవలే రాష్ట్రంలో అధికారం కోల్పోయిన భారాస ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పుంజుకుంటుందంటారా? అసలు తిరిగి ప్రజాదరణ సంపాదించేందుకు భారాస చేస్తున్న ప్రయత్నాలు అసలు ఏ మేరకు ఫలిస్తాయంటారు?
చాలా కష్టం మేడం. ప్రస్తుత పరిస్థితులలో భారాస మీద ప్రజలలో చాలా వ్యతిరేక భావన ఏర్పడింది. ఈ పరిస్థితులలో ఆ వ్యతిరేక ప్రభావాన్ని, అది భావాలను ఏ విధంగా దూరం చేసి మళ్ళా గత వైభవాన్ని తిరిగి ఆ ప్రభావాన్ని పొందడానికి సరే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కవిత గారు, హరీష్ రావు గారు ప్రయత్నాలు చేస్తున్నమాట వాస్తవమే. ఇంతకుముందు ప్రజలకు దూరంగా ఉన్నారు. ఇప్పుడు ప్రజలకు చేరదీసి మీ అవసరాలు ఏమున్నాయి, మీకేం ఇబ్బందులున్నాయి అనే ఉద్దేశంతో ప్రజల దగ్గరికి వస్తున్నారు. ఎందుకు? అధికారానికి దూరం చేసిండ్రు కాబట్టి ప్రజలు. అయితే ఇంగ్లాండ్ పార్లమెంటరీ వ్యవస్థలో ఒక ప్రావెర్బ్ ఉన్నది మేడం. ఎలా అంటే ఇంగ్లాండ్ ప్రైమ్ మినిస్టర్ గారికి రాత్రి 2:30కెళ్ళి లేపి, సార్ రోజు అన్నం వడ్డిస్తున్న మీ భార్య చేతికి ఎన్ని గాజులున్నాయో చెప్తారా అని జర్నలిస్టులు అడిగితే చెప్పలేను. కానీ అదే 2:30 మధ్యరాత్రి ఈ టైంలో ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ లండన్ నగరంలో ప్రయాణం చేస్తుండు అంటే ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ ప్రయాణం చేస్తున్నాడో అధికార పార్టీలో ఉన్న ప్రధానమంత్రి కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. ఎందుకు అంటే ప్రజలకెళ్ళి ప్రతిపక్ష రెండే పార్టీలు మేడం ఇంగ్లాండ్లో, లేబర్ పార్టీ, కన్జర్వేటివ్ పార్టీ. కాబట్టి అధికారంలో ఉన్న పార్టీ కంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఎంతసేపు ఏం చేస్తుందంటే రూలింగ్లో అధికారంలో ఉన్న పార్టీ ఎక్కడ తప్పు చేస్తుందా, దాని లోపాలు ఎక్కడ ఉన్నాయా, వాటి దగ్గరికి ముందే వెళ్ళి ఇగో ఇక్కడ బ్రిడ్జి కూలింది, ఇక్కడ స్ట్రీట్ లైట్లు లేవు, ఇగో లండన్ ఇక్కడ కుళాయిలలో వాటర్ రావట్లేదు, అధికార పార్టీ ఏం చేస్తుంది, ఎన్నో గొప్పలు చెప్పుకొని వచ్చిన ఈ పార్టీ ఇంతవరకు ఏం చేయలేకపోతుంది అని అధికార పార్టీ తప్పొప్పులను మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకుపోయి తిరిగి అధికారంలోకి రావాలని ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు ప్రజాస్వామ్యంలో చేయడం సామాన్యమే మేడం. అయితే ఇక్కడ టీఆర్ఎస్కు ఒక ప్రాబ్లం ఉంది. బారాస అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు ప్రజలను ఏమాత్రం కలవకుండా, మంత్రులకు ప్రజాప్రతినిధులకే అవకాశాలు ఇవ్వకుండా వాళ్ళు ఏరి కోరి ఫింగర్ కౌంటబుల్ వేళ్ల మీద లెక్క పెట్టగలిగిన వ్యక్తులకే ప్రాధాన్యత ఇస్తూ మిగతా వాళ్లను తమ దరిచేరనీయకుండా ఇప్పుడు ప్రాభవాన్ని కోల్పోయిన తర్వాత, అధికారానికి దూరమైన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఈ రకంగా ప్రజల్లోకి దగ్గరైన ప్రజలల్లో మీడియా ద్వారా అయితేంది, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అనేక రాజకీయ ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రజలల్లో అవేర్నెస్, చైతన్యం వచ్చిన మాట నిజం. కాబట్టి తిరిగి గత ప్రాభవాన్ని బారాస ప్రజలల్లో పొందుతుంది అనే మాట సత్యదూరమే మేడం, సత్యదూరమే. ఎందుకంటే అలాంటి పరిస్థితులు ముందు నుంచి బారాస అలాంటి ఏర్పాట్లు చేసుకోలే, ప్రజలను చేరదీయలే. మేము యూనివర్సిటీ నుండి ఎన్నోసార్లు కలుస్తామంటే కనీసము టైం కూడా ఇవ్వని పరిస్థితులు ఉన్నాయి. ఒక యూనివర్సిటీ అనేది autonomous body, contract part time teachers గత 10 సంవత్సరాలుగా గంటకి 700 రూపాయలతోని వేతనంతోని నానా ఇబ్బందికర.
right. ఓకే జానకిరెడ్డి గారు, మళ్ళీ మాట్లాడదామండి.
Okay okay right.
Papireddy గారు, రాష్ట్రంలో అధికారానికి దూరమైన బారాస నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎంపీ కాంగ్రెస్లో చేరారు. కొందరు మాజీలు చూస్తే భాజపాలో చేరుతున్నారు. ఈ పరిణామాల ప్రభావం ఏ పార్టీపై ఎలా ఉండొచ్చు అంటారు?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున వలసలు ఒకవైపు కాంగ్రెస్ పార్టీకి, రెండో వైపు బీజేపీకి పోతున్నారు. ఇప్పుడు మనం మామూలుగా చూసుకుంటే ఇప్పుడు పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత కాంగ్రెస్లో కలవడం జరిగింది, రంజిత్ రెడ్డి గారు కాంగ్రెస్లో కలవడం జరిగింది. అట్లాగే బీజేపీలో మనం బీపీ పాటిల్ గారు చేయడం జరిగింది, రాములు గారు చేరి వాళ్ళ కొడుకు టికెట్ ఇప్పించుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా సిట్టింగ్ ఎంపీసే. రంజిత్ రెడ్డి గారు కూడా ఇవాళ నిన్న కలవడం జరిగింది, ఆయన కూడా చేవెళ్ళ సిట్టింగ్ ఎంపీ. అంటే మాజీ ఎంపీలు ప్లస్ సిట్టింగ్ ఎంపీలు కూడా పెద్ద ఎత్తున అటు కాంగ్రెస్ పార్టీలో ఇటు బీజేపీ పార్టీలో కలుస్తున్న మనం విషయం చూస్తున్నాం. చూడడే కాకుండా చాలా మటుకు ఎమ్మెల్యేలు కూడా అంతర్గతంగా వాళ్ళు మధ్యన చర్చలు జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున ఎలక్షన్స్ ముందా ఎలక్షన్స్ తర్వాతన కాంగ్రెస్ పార్టీకి ఎంతమంది పోవాలి, బీజేపీకి ఎంతమంది పోవాలి, అంత మంతనాలు జరుగుతున్నాయి లోపల కూడా. అంటే దీని అర్థం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ రాబోయే కాలంలో ఏ విధంగా అవి నిలదొక్కుకోవడానికి అవకాశం ఉన్నది అని మనం ఒకసారి ప్రశ్నిస్తే, ఇప్పుడు ఇవాళ 2024 ఎంపీ ఎలక్షన్స్లో కనీసం 3-4 సీట్లు అది రాకుండా ఉంటే నష్టం ఎక్కువ జరుగుతుంది, అది వచ్చే అవకాశాలు కూడా లేవు. రెండోది ఏంటంటే సీట్లు రాకున్నా కనీసం ఓటింగ్ పర్సెంటేజ్ అయినా నిలబడుతుందా నిలబడదా. ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే ఓటింగ్ పర్సెంటేజ్ కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ఎంపీ ఎలక్షన్స్లో మేము ఈ మధ్యన చాలామందిని అడగడం జరిగింది, ముస్లిమ్స్ అంతా కూడా పోయినా సరే పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ఓటింగ్ వేయడం జరిగింది ఎమ్మెల్యే ఎలక్షన్స్లో. కానీ వాళ్ళు పెద్ద ఎత్తున ఇప్పుడు దాదాపుగా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు, కాంగ్రెస్ వైపు వెళ్ళిపోతున్నారు. హిందువులలో అంటే నేను వేరే ఉద్దేశంతో చెప్తలేని ఇవన్నీ, కానీ ఓట్ల సైకాలజీ బట్టి చెప్తున్నా, హిందువులలో కూడా ఒక పెద్ద సెక్షను ఇటు బీజేపీ వైపు కూడా పోతున్నది. కాబట్టి నేను ఈ చెప్పే ఉద్దేశం ఏంటంటే బీఆర్ఎస్ యొక్క ఓటింగ్ శాతం రాబోయే 2024 ఎంపీ ఎలక్షన్స్లో గణనీయంగా తగ్గుతుంది. అది 10% కన్నా కూడా బాగా లోపలికి తగ్గే అవకాశం ఉన్నది. కాబట్టి కొంత మేరకు దాని ఓటు పర్సెంటేజ్ నిలబెట్టుకోకుండా కనీసం ఒక 3-4 అంటే కనీసమైన అంటే ఒక మేము ఈ పార్టీ ఉన్నది తెలంగాణలో, మేము ఇంతకుముందు 10 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాము, మేము ఒక బలమైన శక్తి అని నిరూపించుకోవాలంటే కనీసం 3-4 సీట్లను గెలవాలి, లేకపోతే ఓట్ పర్సెంటేజ్ అని కనీసం 30% పైన ఉండాలి. కానీ వాస్తవంగా చూస్తే ఈ రెండు కూడా ఇప్పుడు బీఆర్ఎస్కు అనుకూలంగా లేవు. ఓట్ల పర్సెంటేజ్ కూడా పెద్ద ఎత్తున తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే పోయినసారి మనం 2023 ఎమ్మెల్యే ఎలక్షన్లో మనం చూస్తే బీఆర్ఎస్ 39 సీట్లు గెలిచి నప్పటికీ కాంగ్రెస్కు బీఆర్ఎస్ మధ్య కేవలం 2% ఓట్ పర్సెంటేజ్ డిఫరెన్స్ ఉన్నదని చెప్పినప్పటికీ కూడా మనం కింది స్థాయిలో చూసుకుంటే ఓన్లీ హెచ్ఎండిఏ పరిధిలో మాత్రమే బీఆర్ఎస్ గణనీయంగా సీట్లు గెలవడం, 17-18 సీట్లు పెద్ద ఎత్తున మెజార్టీ గెలవడం జరిగింది. కానీ మిగతా అన్ని జిల్లాలలో అన్ని ప్రాంతాల్లో చూసుకున్నప్పుడు కాంగ్రెస్కు బీఆర్ఎస్కు మధ్య 10% ఓట్ల డిఫరెన్స్ ఉండే.
అవును.
అది రాబోయే ఎలక్షన్స్లో ఇంకా దాని ఓట్ల శాతం బీఆర్ఎస్ ఓట్ల శాతం బాగా తగ్గే అవకాశం ఉన్నది, సీట్ల శాతం తగ్గే అవకాశం ఉన్నది. కాబట్టి ఆ ట్రెండ్స్ ఇప్పుడు పెద్ద ఎత్తున ఈ బీఆర్ఎస్ నుంచి వెళ్ళి ఆ వలసలు పోవడం, సిట్టింగ్ ఎంపీలు కానీ ఎంపీలు కానీ ఈ వేరే పార్టీల వైపు చూడడం పోవడం జరుగుతున్నది. దానికి అనేక ఇప్పుడు మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు అక్కడ వరంగల్లో ఆరూరి రమేష్ అని ఆయన వర్ధన్నపేట ఎమ్మెల్యే 2 సార్లు గెలిచి మన ఓడిపోయిండు. ఆయన బీజేపీకి పోయిండు. బీజేపీ కలిసిన తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు పెద్ద ఎత్తున ప్రయత్నం చేసి ఆయన కేసీఆర్ గారి దగ్గర తీసుకొచ్చి ఏదో విధంగా ఆయనను ఒప్పించి మళ్ళీ బీఆర్ఎస్లో ఉండడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా మళ్ళీ ఆయన నిన్న పోయి మళ్ళీ బీఆర్ఎస్లో మళ్ళీ బీజేపీలో కలవడం జరిగింది. అంటే చాలామంది ఓడిపోయిన ఎమ్మెల్యేలు కానీ, సిట్టింగ్ ఎమ్మెల్యేలు కానీ, సిట్టింగ్ ఎంపీలు కానీ, చాలామంది నాయకులు కానీ బీఆర్ఎస్ మీద, బీఆర్ఎస్ నాయకత్వం మీద విశ్వాసం తగ్గిపోయింది ఒకటి. నియర్ ఫ్యూచర్లో కూడా పెద్ద ఎత్తున ఇది బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలో వస్తుందన్న విశ్వాసం కానీ భరోసా కానీ ఆ నాయకులకే లేదు. రెండో వైపు ఏంటంటే ఈ గత 10 సంవత్సరాలు నేను కూడా 2021 వరకు కూడా బీఆర్ఎస్లో చురుగ్గా, అంటే నేను పార్టీలు లేను కానీ ప్రభుత్వంతో నేను చురుగ్గా దగ్గర సంబంధాలు ఉండి నేను ఇన్సైడ్ అంటే లోపలి వ్యవస్థ కూడా చూసిన అక్కడ కూడా జరుగుతున్నది ఏంటంటే ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు కానీ మంత్రులు కానీ స్వేచ్ఛ లేకపోవడంతో వాళ్ళు ఈ పార్టీలో ఉండి కూడా మనం ఏం చేయగలిగింది ఏం లేదు.
Yeah
ఈ వీళ్ళు ఓడిపోయిన తర్వాత కూడా ఇదే కుటుంబం పెత్తనం ఉంటున్నది, ఇదే కేటీఆర్, ఇదే హరీష్ రావు, ఇదే కవిత, ఇదే కేసీఆర్. కానీ 2-3 నెలలు అయిన తర్వాత కూడా ఆ పార్టీ వ్యవహార శైలి కానీ ఏం మారలేదు. అది కొంత ప్రజాస్వామికం కావాలి, కొంత పార్టీలు అందరికీ కూడా అందుబాటులో ఉండాలన్నది కూడా ఇప్పటికి కూడా జరగడం లేదు.
okay
KCR గారు కూడా ఇప్పుడు కూడా చాలామంది కలుస్తలేడు అన్నది కూడా ఒక మాట నడుస్తుంది. కాబట్టి అది ఈ విధమైన వ్యవస్థ ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నది.
ఓకే జానకిరెడ్డి గారు, మరి తెలంగాణలో లోక్సభ ఫలితాలను ప్రభావితం చేసే అంశాలు ఏంటండి?
ముఖ్యంగా ఇప్పుడు రూలింగ్ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతి పేదలకు, బలహీన వర్గాలకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం, మీ అందరికీ తప్పకుండా 4.5 లక్షల ఇండ్లు, 4,50,00,000 ఇండ్లు మేము ఇస్తామని చెప్పి హామీతోని ముందుకొస్తుర్రు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్, నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్న జాబ్ క్యాలెండర్ను April 1 onwards 2024 అని వాళ్ళ మేనిఫెస్టోలో ప్రకటించి పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ మీడియాలో ఏప్రిల్ 1 తారీఖు అని అన్ని జాబులు, యూనివర్సిటీ పోస్టులు కానీ, టీచర్ పోస్టులు కానీ, junior college lecturers, degree college lecturers, polytechnic lecturers, అదంతా మీకు తెలుసు, పబ్లిక్ కూడా చూసిర్రు. ఆ విధంగా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తూ నిరుద్యోగ యువతను ఆకట్టుకుంటూ ఈ విధంగా గ్రామీణ ప్రాంతాలలో, ఇంటీరియల్ విలేజ్ల, ఇండియా తాండాలలో ఉన్నటువంటి, మరి అర్బన్ ఏరియాలలో, సిటీ ఏరియాలో, మున్సిపాలిటీ ఏరియాలో ఉన్నటువంటి బలహీన వర్గాల దైనందిన కార్యక్రమాలలో రోజు ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు మేము ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తాం అనేటువంటి అదొకటి. ఇంకోటి మధ్యతరగతి ప్రజలకు 2 లక్షల రుణమాఫీ అని ఒకటి, మరి 500 రూపాయల గ్యాస్ సబ్సిడీ అని ఒకటి. ఈ విధంగా అనేక పథకాలు తెలంగాణలో అమలు పరిచే చూపిస్తాం. ఎందుకంటే అవతల ప్రతిపక్షం బలంగా ఉంది. ఎందుకంటే మేమేదో ఒట్టి మాటలు చెప్పి మేనిఫెస్టోలో చెప్పి ఊరుకుంటే పొద్దున్న లేస్తే మీడియాతోని ప్రజలు ప్రభావితం అవుతున్నారు. కాబట్టి ఎంత ఖర్చు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అప్పులైనా తీసుకొచ్చి మేము ఈ యొక్క ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏవైతున్నాయో ఎన్నికల మేనిఫెస్టోలో మేము ఏదైతే చెప్పినామో వాటిని తీరుస్తాం. అదేవిధంగా ప్రజా దర్బారు పెట్టినాం, మీకు తెలుసు. ఆ రోజు వాళ్ళు చెప్పే మాటలు, ఆ రోజు కనీసము అక్కడికి మరి రావడానికి తమ బాధలు ప్రజలు తమ బాధలు చెప్పుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి ఇది ప్రజాస్వామ్యమా? ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే స్వాములు, పాలకులు సేవకులుగా పనిచేయాలి. అబ్రహం లింకన్ గారు చెప్పారు, ఏమన్నారు? ప్రజాస్వామ్యం అంటే for the people, to the people, by the people. ప్రజల యొక్క, ప్రజల కొరకు, ప్రజల చేత నిర్వహించబడే విధానం ప్రజాస్వామ్యం. కానీ అలాంటి ప్రజాస్వామ్యాన్ని భారత ప్రభుత్వం పాలకుల యొక్క, పాలకుల కొరకు, పాలకుల చేత నిర్వహించబడే విధంగా మార్చింది. కాబట్టి లోక్సభ ఫలితాలను ప్రభావితం చేసే అంశాలలో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. ఇంకోటి, గత పార్టీ 10 సంవత్సరాలుగా చేసిన తప్పులను
అంటే ఈ 6 గ్యారెంటీలు సక్సెస్ అవడంలో మొత్తానికి కాంగ్రెస్కి ఉత్సాహం ఎక్కువైందంటారా అనుకోవచ్చా? యా,
ఖచ్చితంగా ప్రజల్లో వస్తున్న విధానాలతో కొంచెం ఉత్సాహం ఎక్కువైంది.
రైట్ రైట్ అండి. పాపిరెడ్డి గారు, ఇప్పుడు మీ అంచనా ప్రకారం తెలంగాణలో ఏ పార్టీ అసలు ఏ స్థానాలు గెలిచే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు మా అంచనాల ప్రకారం ఏంటంటే ఎంఐఎం మళ్ళీ హైదరాబాద్ సీటు నిలబెట్టుకుంటే మార్జిన్ తగ్గుతుంది కావచ్చు, కానీ నిలబెట్టుకునే అవకాశం ఉన్నది. కాబట్టి ఎంఐఎం ఒక సీటు పోయిన తర్వాత మిగతా 16 సీట్లలో బీఆర్ఎస్కు 0 నుంచి 1 ఉంటుంది.
అంటే ఈసారి ఎంఐఎం కూడా గట్టి పోటీ ఉన్నట్టుంది సార్.
పోటీ ఉన్నప్పటికీ కూడా తక్కువ మార్జిన్తో కూడా బయటపడే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు సమాజం పోలరైజ్ అవుతున్నది కాబట్టి వాళ్ళకి ముస్లిం ఓట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంత మేరకు మార్జిన్ తగ్గినప్పుడు కూడా గెలిచే అవకాశం ఉంటుంది అని అది జరుగుతుంది. మార్జిన్ తగ్గుతుంది. ఒక ఇంతకుముందు లెక్క ల్యాండ్ స్లైడ్ పెద్ద ఎత్తున 1 లక్ష 2 లక్షలతో గెలిచే అవకాశం ఉండదు. కానీ కొంత మార్జిన్ తగ్గినప్పుడు కూడా గెలిచే అవకాశం ఎంఐఎంకు ఉంటుంది. ఇక పోతే బీఆర్ఎస్కు 0 నుంచి 1 నా ఉద్దేశంలో, అది కూడా మెదక్ సీట్ ఒకటి తప్ప ఇంకా వచ్చే అవకాశం లేదు. ఇక బీజేపీకి కనీసం 4 నుంచి వెళ్ళి 6 వరకు వస్తాయి, వాళ్ళకు 6 వరకు వచ్చే అవకాశం ఉన్నది. ఈసారి పోయినసారి 4 వచ్చినాయి, ఈసారి వాళ్ళ ఇంప్రూవ్మెంట్ 6 లేదా 7 వరకు పోయే అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే పోయినసారి వాళ్ళు ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగరు మరియు సికింద్రాబాద్ 4 స్థానాలు గెలవడం జరిగింది. ఇప్పుడు ఆ స్థానాలను నిలబెట్టుకోవడంతో పాటుగా చేవెళ్ళే, మల్కాజిగిరి నుంచి కూడా గెలిచే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఆదిలాబాద్ అయితే క్లియర్, ఆదిలాబాదులో మళ్ళీ బీజేపీ వచ్చే అవకాశం ఉన్నది. నిజామాబాద్లో కూడా కాంగ్రెస్కు బీజేపీకి పోటీ ఉన్నా కూడా కొంత బీజేపీకే కొంత మొగ్గు ఉండే అవకాశం ఉన్నది. ఈవెన్ మన కరీంనగర్లో కూడా కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ప్రధాన పోటీ ఉన్నప్పుడు కూడా కొంత మొగ్గు బీజేపీకే ఉండొచ్చు. ఇక్కడ సికింద్రాబాద్లో ఇక్కడ విషయం కూడా మనం గమనించాల్సింది ఏంటంటే సికింద్రాబాదు ఎంపీ స్థానాల్లో ఉన్న 7 ఎమ్మెల్యేలలో కూడా ఒక్కటి కూడా బీజేపీ గెలవలేదు మొన్న. గెలవకపోయినప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ బీజేపీ గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ సీట్లన్నీ కూడా 7 సీట్లన్నీ కూడా బీఆర్ఎస్ఏ గెలిచింది. కాంగ్రెస్ ఒక సీటు కూడా రాలేదు, బీజేపీ కూడా రాలేదు. 7 సీట్లు 7 సీట్లు కూడా బీజేపీ మన బీఆర్ఎస్కే రావడం జరిగింది. కానీ ఈసారి ఎంపీ ఎలక్షన్లో మాత్రం సీన్ రివర్స్ అయ్యేటట్టున్నది. ఈసారి మళ్ళీ మంత్రి కిషన్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉన్నది. ఈవెన్ చేవెళ్ళ నుంచి కూడా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ పోటీ ఉన్నప్పటికీ కూడా బీజేపీకే కొంత అనుకూలమైన పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకంటే శేర్లింగంపల్లి ఉదాహరణకు మీరు చెప్తారు, శేర్లింగంపల్లిలో మొన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే అరకపూడి గాంధీ గారు 70,000 పైచిలుకు మెజార్టీతో గెలవడం జరిగింది. కానీ ఈసారి అదే నియోజకవర్గంలో ఇప్పుడు అందరూ కూడా దాదాపుగా మోడీ గారికి బీజేపీకి ఓటేస్తామంటున్నారు. అంటే ట్రెండ్ మారుతున్నది. ఒక దిక్కు ముస్లిమ్స్ ఏమో కాంగ్రెస్ వైపు పోతున్నారు, కొంత మిగతా సెక్షన్స్ ఏమో బీజేపీ వైపు పోతున్నారు. కాబట్టి బీఆర్ఎస్ యొక్క ప్రాధాన్యత తగ్గుతున్నది. కాబట్టి నా ఉద్దేశంలో బీజేపీకి 4 నుంచి 6 మధ్య వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కాంగ్రెస్కు 7 నుంచి 9 లేదా 8 నుంచి 10 వరకు వస్తుంది. ఇది నా అంచనా.
Okay sir. Janakireddy గారు, లోక్సభలో ఎన్నికల ఫలితాల అనంతరం తెలంగాణ రాజకీయాల్లో అసలు ఎలాంటి మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉందంటారు?
చాలా మార్పులు చేసుకుంటాయండి. ఎందుకంటే ఇప్పుడు అధికార దాహంతో ఈరోజు ప్రజాప్రతినిధులు ఉన్నారు. ప్రతిపక్షంలో ఉంటే వాళ్ళ మనసులో లేదు. కాబట్టి ఆఫ్టర్ లోక్సభ ఎలక్షన్స్ ఆ రిజల్ట్స్ అనంతరము బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి, కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి, దాన్ని బట్టి పార్టీలు మారడం చాలా సహజమవుతుంది ఈసారి. ఎలా అంటే వర్షాకాలంలో వర్షాలు బాగా పడి చెరువులు నిండిన తర్వాత ఎక్కడెక్కడో ఉన్న కప్పలన్నీ వచ్చి చెరువులో చేరి తమ యొక్క స్థావరాలుగా ఏర్పరచుకున్నట్టు అధికారమే పరమావధిగా, పేరుకే ప్రజాప్రతినిధులు కానీ అధికారం అనేటువంటి ముసుగులో ఈ యొక్క ప్రజాప్రతినిధులు పనిచేస్తున్న విషయాన్ని మనం భారత రాజకీయ వ్యవస్థలో గత 75 సంవత్సరాలుగా పరిశీలిస్తున్న విషయాన్ని మనం అందరికీ తెలుసు. కాబట్టి ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తున్నాయి అనే అంచనాతోని కాంగ్రెస్కి కానీ బీజేపీలో ఎక్కువ సీట్లు కాంగ్రెస్కే వస్తాయి, సెకండ్ పొజిషన్లో భాజపా ఉంటుంది. ఈ రెండు పార్టీలకు బీజేపీకి ఉంటాయి. ఈ రెండు పార్టీలకు బారాస నుంచి ఎంపీలు కానీ, ఓడిపోయిన వాళ్ళు కానీ, గెలిచిన వాళ్ళు కానీ అందరూ ఇక్కడికి తక్కువ గెలుస్తారు. ప్రజలు దేశ నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ ఈ రెండు పార్టీలకే వలసలుగా వెళ్ళిపోయే ప్రమాదాలు ఎన్నికల అనంతరం ఎక్కువగా ఉంటాయి. అది దాంట్లో ఆ ఒక రాజనీతి శాస్త్రం
సో లోక్సభ ఎలక్షన్ తర్వాత మొత్తానికి తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం మారుతుందంటారు. Right,
చాలా మారుతుంది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఎలా ఆస్తులను కాపాడుకోవాలి, మరి రేపు పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో తెలియదు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే ఉద్దేశంతో రాజకీయ నాయకులు పని చేసుకుంటారండి.
ఓకే, right sir, రైట్. చర్చలో పాల్గొన్న పాపిరెడ్డి గారు అలాగే జానకిరెడ్డి గారు ధన్యవాదాలండి. ఇది నేటి pratidhwani. నమస్తే.